ఈ మధ్యకాలంలో పేరు కూడా తెలియని కొత్త కొత్త రోగాలు మనుషులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. నయం కాని రోగాలకు పేరులోని మందులను వాడుతున్నారు. ఎన్ని మందులను వాడినా ఎలాంటి గుణం కనిపించక ఆందోళన చెందుతూ ఉంటారు. అయితే కఠినమైన రోగాలను కూడా తన దర్శనం మాత్రం చేత నయం చేయగల పరమాత్ముడు నరసింహస్వామి. వైద్యుడిని నరసింహస్వామి అవతారంలో నిక్షిప్తం చేసుకున్నారని పండితులు చెబుతున్నారు. అందుకే వైద్యో నారాయణో హరి అంటారు. వైద్యుడిని నారాయణుడితో సమానంగా చెబుతారు. నారాయణుడికి మరొక రూపం నరసింహస్వామి. నరసింహస్వామి అనగానే మనకు గుర్తుకు వచ్చేది యాదగిరి గుట్ట. ఇక్కడి స్వామివారిని దర్శించుకుంటే అనుకున్న కోరికలతో పాటు మందులకు నయం కాని రోగాలను కూడా నయం చేస్తారని భక్తులు బాగా విశ్వసిస్తున్నారు. యాదగిరి గుట్ట నరసింహస్వామి భక్తుల కలలో కనిపిస్తే వ్యాధులు నయమైపోతాయని చాలా బలంగా విశ్వసిస్తారు. ఇక్కడ స్వామివారి కోసం యాదవ మహర్షి అనే ఋషి పుష్కరిణిని తవ్వించారని, ఆ పుష్కరిణిని వ్యాధులను నయం చేసే శక్తి ఉందని స్కంద పురాణంలో చెప్పబడింది. శ్రీ మహావిష్ణువును మూడు అంశాలతో దర్శనమివ్వాలని కోరగా గండబేరుండ నరసింహస్వామి, జ్వాల నరసింహస్వామి, యోగానంద నరసింహస్వామి అనే మూడు రూపాల్లో దర్శనమిచ్చారు. ఇలా దర్శనమిచ్చిన స్వామిని తన కళ్ళ ముందే ఉండాలని వేడుకొనగా దానికి స్వామి సరే అని చెప్పి ఆ పుష్కరిణి వద్దనే నరసింహస్వామి అవతారంలో కొలువైనట్లు పండితులు మనకి చెప్తున్నారు. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే నరసింహస్వామి మూడు రూపాల్లోనూ భక్తులను దర్శించుకుంటారు. ఒకటి బండ మీద గండబేరుండ నరసింహమూర్తిగాను, గర్భగుడిలో స్వాల నరసింహస్వామిగాను, యోగానంద నరసింహస్వామిగాను భక్తులకు దర్శనమిస్తాడు. నరసింహస్వామి ఆలయాల్లో ఉత్సవ మూర్తులు గర్భగుడిలో ఉన్నప్పటికీ మూల విరాట్లు కొండ గుహల్లోని కొలువై ఉంటారు. దీనికి యాదగిరి గుట్ట నరసింహస్వామిని ఓ మంచి ఉదాహరణగా కూడా చెప్పచ్చు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.